ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మద్దతుగా చాగల్లు మండలం నేలటూరు గ్రామంలో హైస్కూల్ మరియు సచివాలయాలలో ఉద్యోగులను కలిసి ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి వేసి గెలిపించాలని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధారణ ఎలక్షన్స్లో ఎన్నికల గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల ప్రకారంగా మీరు స్వస్తి గుర్తుతో వెళ్ళి ఓటేశారు. ఇప్పుడు ఎన్నికల గుర్తులు ఉండవు, దీనికి సీరియల్ నెంబర్ ఉంటుంది. దాదాపుగా ఒకటి నుంచి ముప్పై ఐదు మంది దాకా పోటీలో ఉన్నారు. ఈ సీరియల్ నెంబర్ ఒకటి నుంచి ముప్పై ఐదు మంది వరకు ఉంటారు. దీంట్లో ఫస్ట్ పేరు పేరాబత్తుల రాజశేఖర్ గారు. ఈ ఒకటి సంఖ్యలో ఆయన ఉంటారు. ఆయన పేరు ఉంటుంది. పేరు తినంగా ఇదే ఫోటో ఇలాగే దండం పెట్టుకోండి. పక్కన ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి పెన్నతోటి మాత్రమే ఒకటాని అంకెయ్యాలి. మన జేబులో పెన్న కానీ పర్సులో పెన్నతో కాకుండా ఎన్నికల అధికారి లోనికి వెళ్ళినప్పుడు, బూత్లోకి వెళ్ళినప్పుడు వాడు పెన్ను ఇస్తారు. అది మార్కర్ కావచ్చు, స్కెచ్ కావచ్చు, పెన్ కావచ్చు. వాళ్ళు ఏదిస్తే దాంతో ఆ బూత్లోకి వెళ్ళి మనం ఒకటని చెప్పి అని అంకి వేయాలి. ఆ విధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కాబట్టి మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా ఆయన ఎమ్మెల్యేగా, లోకల్ ఎమ్మెల్యేగా మేముంటాం. శాసనమండలిలో రాజశేఖరం గారు ఉంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని మీకు ఏ ఇబ్బందులు కష్టాలు మీకు అండగా మేము ఉంటాం. కాబట్టి వేరు వేరు వాళ్ళు ఓటేయడం వల్ల దానివల్ల మీకు కలిసి వచ్చేది లేదు. కాబట్టి గుర్తుపెట్టుకుని మీరంతా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థి మనం నెగ్గించుకుంటే మన సమస్యలు ఇబ్బందులైన పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఓటేసి అత్యధిక ఓట్లతో నెగ్గించాలనేటువంటి మాట
అలాగే మీరే రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి మీ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరే దయచేసి చెప్పి.
చెప్పండి. మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఎవరెక్కడ ఉన్నా సరే చెప్పండి. ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఒకే ఎలక్షన్ ఇది, ఓకేనా?
ఈ ఎలక్షన్ అది ఎక్కడండి? పోలింగ్ ఎక్కడండి?
పోలింగ్ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది.
చాగల్ చాగల్.
మండలం ఎక్కడ?
ఏ ఏ ఏ మండలంలో ఓటు ఉంటే ఆ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది.
ఆ, అంటే చాగల్
అది మనం వెరిఫికేషన్ చేసుకోవాలి, వెరిఫికేషన్ చేసుకుని చూసుకోవాలి బూత్ ఎక్కడ. ఓకేనా? Thank you.
Time అండి ఎలక్షన్ టైం పోలింగ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు దాకండి?
ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా, ఎయిట్ టు ఫోర్.
ఓకే, ఓకేనా? డౌట్లు ఏం లేకుండా.